భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
త్వరలోనే హుజురాబాద్ నాలాలపై బ్లూ ప్రింట్ తయారు చేసి శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తామని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితెల ప్రణవ్ అన్నారు. ఈ మేరకు ఆయన గురువారం రాత్రి కురిసిన భారీ వర్షానికి వరద నీటిలో మునిగిన పలు కాలనీలను సందర్శించారు. ఉదయం నుంచే మున్సిపల్ కమిషనర్, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి గాంధీనగర్, బుడగ జంగాల కాలనీ, మామిడ్లవాడ, గ్యాస్ గోదాం వంటి పలు ప్రాంతాలని పర్యటించారు. ఈ క్రమంలో వార్డులోని నెలకొన్న సమస్యలను పలువురి ఆయన దృష్టిలోకి తీసుకురాగా వాటిని అధికారులతో చర్చించి పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. వరద సమస్యపై శాశ్వత పరిష్కారానికి ప్రణాళికలను సిద్ధం చేసేలా కలెక్టర్తో మాట్లాడామని చెప్పారు. గురువారం రాత్రి నుండే అధికారులకు సూచనలు చేశామని, ముందస్తు చర్యలో భాగంగా లోతట్టు ప్రాంతాల వారిని ఓ ఫంక్షన్ హాల్ కు తరలించే విధంగా అధికారులను, కాంగ్రెస్ పార్టీ నాయకులను కోరామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ కమిషనర్ సమ్మయ్య, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దీన్ని ఇప్పుడు రాజకీయ కోణంలో ఒకసారి మనం ఆలోచించుకుంటే అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మేము కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మేము అభివృద్ధి చేయబోతున్నాము. మాకు విప్పుగున్నారు, మంత్రులు ఉండే ప్రభుత్వం ఉంది, మరి ఏం చేసింది అనేది మాకైతే తెలుస్తుంది. ఎట్లాంటి సమస్యలు ఇప్పుడు మేము ఒక్కొక్కటి సమస్యలు తీర్చుకుంటూ వస్తున్నాం. మేము దాదాపు ఇప్పుడు పట్టణంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు, దమ్మక్కపేటలో చూసుకుంటే నీటి సమస్య కానివ్వండి, గ్రౌండ్లో వాకింగ్ ట్రాక్ సమస్య కానివ్వండి, ఇప్పుడు మొన్న షాదీఖానాకి కూడా మేము కాంపౌండ్ మాకు చూపెట్టినప్పుడు షాదీఖానా పెద్దపల్లిలో కబ్రిస్తాన్ కానివ్వండి, ఇక్కడ ఏవైతే షాదీఖానాకి కాంపౌండ్ వాళ్ళు ఫస్ట్ నిర్మించిన ఒక టెంపుల్ మేము హనుమాన్ టెంపుల్కి కూడా ఫండ్ పెట్టుకున్నాం. ఇట్లాంటి అనేక రకమైన కార్యక్రమాలు ఎన్నో ఏళ్ల నుంచి వీటిని పట్టించుకో దశాబ్దాలుగా ఉన్న సమస్యలను కూడా ఇప్పుడు మేము తీర్చబోతున్నాం. మరి ఇప్పుడు ఇది ఒక షో రాజకీయంగా చేసుడు కాదు. ఇప్పుడు రేపు ఆ ఎమ్మెల్యే వస్తాడు, ఏదంటే మాట్లాడతాడు, మళ్ళీ బురద జల్లే కార్యక్రమం కాదు. దీన్ని శాశ్వత పరిష్కారం చేయాలి. అంటే వీడియోలు చేసి అతను వైరల్ చేసి తిరుగుడు కాదు. ఇప్పుడు రేపు మళ్ళా వచ్చే సంవత్సరం లోపు ఇక్కడ మన ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చి చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని మీకు తెలియజేస్తాం. మన హుజురాబాద్ మండలంలోనే 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే సంవత్సరంలో ఎంతైతే కావాలో నిన్న రాత్రి 4-5 గంటలనే అంత నమోదవడంతోని హుజురాబాద్లో కొన్ని వార్డులలో, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు, గాంధీనగర్లో కానివ్వండి, మామిళ్ళవాడ కానివ్వండి, లేకపోతే కాకతీయ కాలనీలో, బుడగజంగాల కాలనీలో, ఇప్పుడు 17th వార్డులో కొన్ని వార్డల్లో ఏదైతే నీటి ఇల్లు లోపలికి వచ్చుడు జరిగిందో మరి వాళ్ళ అందరినీ రాత్రే మేము కమిషనర్లతో మాట్లాడి, మా సిబ్బందితో మాట్లాడి, ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రాత్రిరంతా వాళ్ళని ఇక్కడ ప్రతాప్ సాయి గార్డెన్స్లో తీసుకుపోయి వాళ్ళ వసతులు పెట్టి భోజన వస్తువులు చేయించి ఒకసారి మళ్ళీ నీళ్లు తక్కువైన తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర దింపడం జరిగింది. ఈ చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఏవైతే ఇవి ఈరోజు ఈ 4-5 వార్డుల్లో మేము అందరం కమిషనర్తో పాటు ఎంఆర్ఓ, ఆర్డీఓ వాళ్ళందరితో పాటు ఇక్కడ ఈ ఏరియాల సమీక్షించి శాశ్వత పరిష్కారం చేయాలి. మా కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం ఇప్పుడు ఏంటంటే వీటికి శాశ్వత పరిష్కారం కావాలి. ఎందుకంటే ఫండు తక్కువ ఫండ్ అంటే ఎమ్మెల్యే ఫండ్, ఎంపీ ఫండ్ అని మనం ఎంత పెట్టినా ఒక ప్రాంతానికి అవుతుంది, ఇంకో ప్రాంతం కనెక్టివిటీ ఉంటలేదు. సో దీన్ని మేము కలెక్టర్తో కూడా ఇలా మాట్లాడడం జరిగింది. హుజురాబాద్ పట్టణానికి సంబంధించి డ్రైనేజ్ వ్యవస్థ ఒక మాస్టర్ ప్లాన్ అనేది ఒకటి తయారు చేయించి ఫండ్ ఎంత దానికి అవుతుంది ఎస్టిమేట్ చేయించి మరి ఫండ్తో ఒకటేసారి మనం పనులు చేపిస్తే ఈ వరద అంతా ఇట్లాంటి విపత్తులు వచ్చినప్పుడు హుజురాబాద్ పట్టణం ముఖ్యంగా ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే ఇంత పడ్డా దాదాపు 80%, 85% వార్డులలో ఇబ్బంది జరగలేదు దేవుడి దయ వల్ల. కానీ అక్కడ కూడా మన అధికారులు కూడా ఎప్పటికప్పుడు రాత్రిరంతా పాపం కష్టపడ్డారు, వాళ్ళకు కూడా అభినందన తెలియజేస్తున్నాం. దాంతోపాటు రానున్న రోజుల్లో కూడా దీన్ని నాకు చెప్పినట్టు ఒక బ్లూ ప్రింట్ మంచిగా బ్రహ్మాండంగా తయారు చేసి ఇక్కడ మళ్ళీ రేపటి నాడు ఇట్లాంటి విపత్తులు వచ్చినా ఎటువంటి ఇబ్బందులు కాకుండా చూసే ప్రయత్నం చేస్తామని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.